తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. రోజువారీ జీవితంలో మనం తెలిసి తెలియక అనేక మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. దానికి సంబంధించిన పరిహారం ముఖ్యంగా ఈ చైత్రమాసంలో చేసుకుంటే ఎలాంటి తప్పు మనం తెలిసి తెలియక చేసినా కూడా దానికి క్షమాభిక్ష ఆ భగవంతుడు పెడతాడంట. మరి ఏంటా రోజు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మన నిత్యవారి జీవితంలో తెలిసి తెలియక అనేక తప్పులు మనం చేస్తూ ఉంటాం కదా. ఈ చైత్రమాసంలో ఒక ఆస్పిషియస్ డే, ఒక ప్రత్యేకమైన రోజు ఉందట. ఆ రోజు గనక పర్టికులర్ పరిహారాలు పాటిస్తే ఎలాంటి క్షమాభిక్ష అయినా ఆ భగవంతుడు పెట్టేస్తాడంట. నిజమేనా గురుగారు?
దీనికి సంబంధించినటువంటి గాథ కూడా మనకుంది. ఎందుకనంటే ఏదైనా కానీ మనకంటూ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో జరిగినటువంటి ఆధారంగా చేసుకునే మనకు ప్రతిదీ కూడా ఆనవాయితీగా ఆ యొక్క ధర్మ కార్యాచరణ చేసుకునే అలవాటు మన యొక్క సనాతన ధర్మంలో ఉంది. దీనికి ఉదాహరణగా మీకు ఒకటి తెలియజేస్తానమ్మా. ఏంటి అనంటే, ఇంద్రుడు తన యొక్క సభలో అనేక మంది చేత కూర్చొని ఉన్నాడు. అందులో ఆయన దేవగురువు అయినటువంటి బృహస్పతి ఉన్నంత వరకు కూడా ఇంద్రుడు ఎలాంటి తప్పు చేయలేదు. అలా దేవగురువు బృహస్పతి కాపాడుకున్నాడు. అందుకే ఎవరి జాతకంలోనైతే గురువు చాలా బలంగా ఉంటాడో ఆ యొక్క వ్యక్తిని, ఆ జాతకుణ్ణి ఆ నవగ్రహాల్లో ఉన్న గురువు రక్షిస్తాడట, ఎంతటి విపత్తుల నుంచైనా కానీ. అందుకే గురువు కావాలి, గురువు మార్గనిర్దేశనం కావాలి. ఇంద్రుడి పక్కన బృహస్పతి గురువుగా ఉన్నంత వరకు ఇంద్రుడు ఎలాంటి తప్పు చేయలేదు. కానీ ఇంద్రుడి స్వభావం తెలిసిందే కదా. అయితే బృహస్పతి ఒకసారి నేను తపోభూమికి పోయి వెళ్తున్నాను తపస్సు చేయడానికి అని చెప్పి వెళ్ళాడు. ఆయన లేని సమయంలో ఇంద్రుడికి చపలత్వం, అన్ని రకాల గుణాలు ఆయనకున్నాయి కాబట్టి చేయరాని తప్పులు ఎన్నో చేసేసాడు. తద్వారా ఏమైపోయింది, ఆయన దేహము కళా విహీనమైపోయింది, కాంతి విహీనమైపోయింది. అంటే ఒక సాధారణమైనటువంటి మానవుడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో దైవత్వం ఆపాదించబడినటువంటి ఇంద్రుడికి లభించలేదు. ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే నేను చేసిన తప్పులు ఆ నోట ఈ నోట బృహస్పతికి చేరడం, బృహస్పతి మళ్ళీ ఇంద్రలోకానికి వెళ్ళగానే ఆ విన్నటువంటి కథలన్నీ చూసి బాధపడి నీవు భూలోకానికి వెళ్ళు, వెళ్ళి ప్రతి క్షేత్రంలో కూడా నీవు ఆ మూర్తిని అర్చ అర్చన చేసుకో, ఆరాధించు. ఎక్కడైతే నీ యొక్క కళలన్నీ కూడాను తిరిగి నీవు సంపాదించుకుంటావు. కళ అంటే ఆకర్షణ, ఒక దే దైవత్వము, నీవు పొంది కోల్పోయిన శక్తులు అవి నీకు మళ్ళీ సంప్రాప్తిస్తాయో అప్పుడు నీకు ఆ క్షేత్ర మహిమ వల్ల నీకు ఆ కోల్పోయినవన్నీ తిరిగి నీకు లభిస్తాయని చెబితే భూలోకంలో సంచారంగా అనేక ప్రదేశాలు తిరిగాడు.
క్షేత్రాలని సందర్శిస్తున్నారు.
కానీ ఇప్పుడున్నటువంటి మధురై పట్టణం, ఆ పట్టణంలోకి వెళ్ళగానే, అంటే అప్పటికింకా ఆ స్వామి సుందరేశ్వర స్వామి లేడు, శివలింగం లేదు అక్కడ, అంటే గుడి లేదు, శివలింగం ఉంది. ఆ శివలింగానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రభావం, ఆ శివలింగానికి ఒక ఆరా ఉంటుంది కదమ్మా, ఆ ఆరా దగ్గరికి వెళ్ళగానే అతనిలో కోల్పోయిన దైవత్వ శక్తులన్నీ తిరిగి వచ్చాయి. అతను కాంతివంతంగా తయారయ్యేసరికి ఎక్కడ జరిగింది ఇంత మార్పు, ఇక్కడ ఎక్కడొచ్చింది, ఎన్నో క్షేత్రాల్లో తిరిగినటువంటి లేని మార్పు ఇక్కడ ఎలా వచ్చిందని చెప్పి చుట్టూ చూస్తాడట. చూస్తే మామిడి చెట్టు కింద శివలింగం కనబడుతుంది. ఓ, ఈ శివలింగ ప్రభావమే కదా అని చెప్పేసి ఆలోచన చేసి దగ్గరలో ఉన్నటువంటి సరస్సులో స్నానం ఆచరించి చక్కగా ఆ శివుణ్ణి అర్చించాడట. బంగారు పుష్పాలతో అర్చించాడట. ఆ అర్చించినటువంటి కారణం చేత ఆ సుందరేశ్వరుడు మనకు లభించడం జరిగింది. తరువాత అమ్మవారు మీనాక్షి అమ్మవారు మనకు లభించడం జరిగింది. ఇలా అర్చించిన రోజు తన పాపాలని పోగొట్టుకొని తిరిగి తన యొక్క దైవత్వాన్ని పొందిన రోజు ఈ చైత్ర పౌర్ణమి.
ఓ
అందువల్ల చాలామంది ఇప్పుడు తెలిసి చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు, ఇంద్రుడికే పాపాలు తొలగిపోయాయే మనలాంటి మానవులకెంత. కాబట్టి మనలాంటి మానవులందరూ కూడా చైత్ర పౌర్ణమి రోజున కొన్ని పరిహారాలు పాటించుకుంటే మనం ఇప్పటి వరకు ఈ రోజు వరకు తెలిసి చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు, జ్ఞానకృత అజ్ఞానకృత రహస్యకృత రహస్యంగా చేసిన తప్పులు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం వల్ల ఎలా ఆచరించాలి, ఎలా చెప్పాలి, ఎలా చెయ్యాలి అనేటువంటిది మనకు శాస్త్రంలో చెప్పబడిందమ్మా. దీంట్లో భాగంగా ఈ చైత్ర పౌర్ణమి మహా అద్భుతమైనటువంటి రోజు, హనుమత్ జయంతి. ఈ రోజున పురస్కరించుకొని సాయంకాలం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకి చిత్తా నక్షత్రం ప్రవేశిస్తుంది. చిత్తా నక్షత్రం పౌర్ణమి తిథి ఉన్నటువంటి సమయంలో సాయంత్రం ఆరున్నరకి మన పీఠం ఆధ్వర్యంలో ఈ సంబంధించినటువంటి హనుమంతుని యొక్క జయంతి కూడా ఆ రోజు కాబట్టి హనుమంతుని యొక్క పాశుపత హోమము, అలాగే ఇప్పుడు శని మారాడు మొన్ననే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఉగాది ముందు కుంభ మీన మేషరాశి వారికి ఏలినాడు శని, మిథున రాశి వారికి కంటక శని, అలాగే సింహరాశి వారికి అష్టమ శని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి మరియు వృశ్చిక రాశి వారికి యోగ శని, కన్యా రాశి వారికి దాంపత్య శని. వెరసి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోషం. కాబట్టి ఈ శనిదోష నివారణార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, మన్యుసూక్త పాశుపత హోమము అనేటువంటిది చేయించడం జరుగుతుంది. వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా హోమాది కార్యక్రమాలు జరపబడతాయి. ముఖ్యంగా ఎవరైనా కానీ వాహనాన్ని నడిపేటప్పుడు వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే హనుమంతుని యొక్క అనుగ్రహం కావాలి. అందుకే ఆ యొక్క ప్రతి వాహన పూజ మొట్టమొదలు కారు కొన్నప్పుడు వాహన పూజ హనుమంతునికే చేస్తారు. రోడ్ సైడ్ కూడా హనుమంతుని విగ్రహాలే ఇలా ఆశీర్వదిస్తూ ఉంటాయి ఎక్కడైనా. అంతేకాకుండా కారులో కూడా హనుమంతుని చిత్రపటం పెట్టుకుంటారు. కాబట్టి ఈ హనుమంతుడికి సంకేతమైనటువంటి శంకరుంగలీమాల, కరుంగలి కాదు, శం కరుంగలీమాల శక్తిపాతము చేసి ఆ రోజున చేసి ఇవ్వడం జరుగుతుంది. ముప్పై మొదట ముప్పై మందికి అనుకున్నాము, చాలామంది ఫోర్స్ చేస్తున్నట్టు కారణం చేత నలభై మంది వరకు మాత్రము ఇవ్వగలము.
అడుగుతున్నాను.
ఇది రెండు రకాల మాలలు కలిపినటువంటి మాల, శంకరుంగలి మాల, సెంగాలి కరుంగలి. కాబట్టి రాగిలో చుట్టి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ మాలని ఎలా పొందాలనేటువంటి విషయాన్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఎలాంటి పరిహారం చేయాలి అంటే వీలైతే ఆ రోజు హస్తా నక్షత్రం ఉంది, భద్రాకరణం కూడా ఉంది. కాబట్టి ఈశ్వరుడు ఎప్పుడు ఎప్పుడు ప్రసన్నుడు అవుతాడంటే ప్రదోషకాల సమయంలో ఉన్నప్పుడు ప్రసన్నుడు అవుతాడు. కాబట్టి నాలుగున్నర వరకు భద్రాకరణం ఉంది కాబట్టి ఆ రోజంతా ఉపవాసం ఉంటే పర్వాలేదు.
ఓకే,
తదనంతరం కాలకృత్యాదులు సాయంత్రం నాలుగున్నర కల్లా కాలకృత్యాదులు తీర్చుకొని శివాలయానికైనా వెళ్ళొచ్చు, ఇంట్లోనైనా చేసుకోవచ్చు. శివుడికి అభిషేకము అర్చన చేసుకోవాలి. ముఖ్యంగా శివాలయంలో ఎలా ఉండాలి అని అంటే తాను ఆ ఈశ్వరుని అభిషేకం చేసి అర్చన చేసి మోకాళ్ళ మీద నిలబడి బాధపడుతూ, పరమేశ్వర, నేను ఎన్నో రకాలైనటువంటి పాపాలు చేశాను, నా భార్య పుత్రాదులకి నా తల్లిదండ్రులకి తెలియకుండా ఎన్నో పాపకృత్యాదులు చేశాను, తెలిసి చేశాను, ఎంతోమందిని బాధ పెట్టాను, పెద్దల్ని ఏడిపించాను, పిన్నల్ని ఏడిపించాను, దొంగతనాలు చేశాను. ఇలా ఏ ఏ మనిషి అన్నవాడు తప్పు చేయడు, ప్రతివాడు తప్పు చేస్తాడు, నేనైనా తప్పు చేసి ఉండవచ్చు.
అంతే కదా గురుగారు.
ఆ రోజున పరమేశ్వరుణ్ణి అర్చించుకునే విధానం ఏంటంటే మోకాళ్ళ మీద నిలబడి ఆ పరమేశ్వరునికి ఎదురుగుండా ఉండి తాను చేసిన తప్పులన్నింటినీ ఆ పరమేశ్వరునికి చెప్పి ఆ క్షమించమని ప్రాధేయపడుతూ, మనస్సు ఆర్ద్రమైనటువంటి హృదయంతో ప్రాధేయపడుతూ ఆ పరమేశ్వరునికి చెప్పిదే ఆ పరమేశ్వరుడు కర్మదోష నివారణ కారకుడు. కాబట్టి తెలిసి చేసిన తెలియక చేసిన పరమేశ్వరుడు చేసిన పాపాలన్నీ పరమేశ్వరుడు లాగేసుకుంటాడు, పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఈ విధానమే ఇప్పుడు చర్చిలో అందరూ మోకాళ్ళ మీద నిల్చుకొని దేవుడా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అని చెప్పి వేడుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? మన సనాతన ధర్మంలో వచ్చింది. ఇంద్రుడు తను చేసిన పాపాల్ని ఈ విధంగా బాధాతప్తమైన హృదయంతో ఆ పరమేశ్వరుని వేయి నోళ్ల కొనియాడి మోకాలి మీద కూర్చొని ఆ పరమేశ్వరుని ధ్యానం చేశాడు. కాబట్టి ఆ విధానము మన దగ్గర నుంచి క్రిస్టియన్స్ వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అందరూ చేసేది అదే. చేసిన పాపము చర్చికి పోయి చెప్పుకుంటారు, అంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయని. అంటే మన దాంట్లో ఎప్పుడో ఉంది, వీళ్ళేం కొత్త కనిపెట్టలేదు. కాబట్టి ప్రతిదీ కూడా మన సనాతన ధర్మంలో ఉన్నదేనమ్మా. అవకాశం ఉన్న వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమి రోజున ఈ విధంగా పరమేశ్వరుని అర్చించి చూడండి, మీలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో చూడొచ్చు, ప్రశాంతత వస్తుంది, చాలా దోషాలు తొలగిపోతాయి. ఇంకా అవకాశం ఉంటే శంకరుంగలి మాల కావాలనుకునే వాళ్ళు ఈ యొక్క సాయంకాలం పూట ఆరున్నరకి ప్రారంభమయ్యే కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. సాయంత్రం ఐదింటి వరకు ఈ కార్యక్రమాల్లో నమోదు చేసుకోవచ్చు అమ్మా.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.